నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
అన్నవరం శేషాద్రి సదన్లో నిర్వహించిన All India Lawyers Association for Justice ఐలాజ్ మొదటి రాష్ట్ర మహాసభకు ముఖ్య అతిథిగా హాజరైన ఐలాజ్ జాతీయ ప్రధాన కార్యదర్శి క్లిప్టన్ డి రొజారియా. ఈ సందర్భంగా ఐలాజ్ జాతీయ ప్రధాన కార్యదర్శి క్లిప్టన్ డి రొజారియా, ఐలాజ్ All India Lawyers Association for Justice రాష్ట్ర నాయకులు బుగత శివ మీడియాతో మాట్లాడుతూ, ఐలాజ్ దేశవ్యాప్తంగా రెండు సంవత్సరాల కాలంలో సమాజం పట్ల తన వంతు బాధ్యతగా మహిళలపైన, అడ్వకేట్స్ పైన జరుగుతున్న దాడులను ఖండించడంలో ఐలాజ్ ప్రధాన పాత్ర పోషించిందన్నారు. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదుల ప్రయోజనాలు కాపాడటంలోనూ, ప్రజల హక్కులను కాపాడటంలోనూ ఐలాజ్ ముందుంటుందని ఆయన పేర్కొన్నారు. అరవై సంవత్సరాల వయసు దాటిన లాయర్స్కు పెన్షన్ సౌకర్యం కల్పించాలని ఐలాజ్ డిమాండ్ చేస్తున్నదన్నారు. న్యాయవాది వృత్తిలో మొదటి జనరేషన్ దళిత, ఆదివాసీ, మైనార్టీ ఎటువంటి వెసులుబాటు లేని పరిస్థితుల్లో ఉన్నారంటూ ధ్వజమెత్తారు. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రెండు వేల ఇరవై మూడు రద్దుకై ఐలాజ్ ప్రధాన పాత్ర పోషించిందని, మానవ అక్రమ రవాణా, బాల్య వివాహాలు, కోర్టుల్లో ప్రాక్టీస్ చేస్తున్న న్యాయవాదులకు సౌకర్యాలు, ప్రయోజనాలు కల్పించాలని, న్యాయవాదులకు రక్షణ చట్టం తీసుకురావాలని, న్యాయ విద్య చదువుతున్న విద్యార్థులకి కనీస వసతులు కల్పించాలని, మానవ హక్కుల కోసం, పౌర హక్కుల కోసం పోరాడే న్యాయవాదులపై ప్రభుత్వాలు నిరంకుశ నల్ల చట్టాలు ప్రయోగించడాన్ని ఆపాలని, న్యాయవాదులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని ఐలాజ్ పిలుపునిస్తోంది. జూనియర్ న్యాయవాదులకు స్టైఫండ్, బార్ కౌన్సిల్, బార్ అసోసియేషన్లో మహిళలకు సరియైన ప్రాతినిధ్యం ఉండాలని బుగత శివ డిమాండ్ చేశారు. ప్రజల సమస్యలపై పోరాటానికి ఐలాజ్ గళం వినిపిస్తుందన్నారు. ప్రొఫెసర్ సాయిబాబా అరెస్టును ఖండిస్తూ భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు సాయిబాబా విడుదలకు ఐలాజ్ ఉద్యమించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో retired judge, A P high court న్యాయవాది జేసు రత్నకుమార్, హెచ్ఆర్ఎఫ్ ఆంధ్ర తెలంగాణ సమన్వయకర్త విఎస్ కృష్ణ, ఏపీసీఎల్సీ రాష్ట్ర అధ్యక్షులు వి చిట్టిబాబు, సీనియర్ న్యాయవాది ఏఎస్ఎస్ రాంప్రసాద్, న్యాయవాది పడాల రవి, జవహర్ అలీ, గౌరవ సలహాదారు ఏపీ ఆది ఆదివాసీ సంఘం పిఎస్ అజయ్ కుమార్, రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
అనేక ప్రజలకు సంబంధించిన, న్యాయవాదులకు సంబంధించిన అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, గత రెండున్నర సంవత్సరాల కాలం గత రెండున్నర సంవత్సరాల క్రితం నుండి ఐలాజ్ తన ఉనికిని చాటుకుంటూనే, తన గళాన్ని వినిపిస్తూనే మొట్టమొదటి రాష్ట్ర కాన్ఫరెన్స్ రీత్యా మొట్టమొదటి రాష్ట్ర కాన్ఫరెన్స్ వైపు తన ప్రయాణాన్ని కొనసాగించడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే.
ఐలాజ్ అంటే కేవలం న్యాయవాదుల సమస్యల మీద మాత్రమే కాకుండా సామాజిక న్యాయం కోసం సామాజిక న్యాయం కోసం మాట్లాడుతున్న హక్కుల కార్యకర్తలకి అండగా ఐలాజ్ నిలబడిన విషయం కూడా మీకు అందరికీ తెలిసిందే. ఆ క్రమంలో మేము నిర్వహించినటువంటి ఈ ఫస్ట్ స్టేట్ కాన్ఫరెన్స్ను దృష్టిలో పెట్టుకుని మేము వెళ్ళిన ప్రతి బార్ అసోసియేషన్కి కూడా ఈ కాన్ఫరెన్స్ను విజయవంతం చేయాలని మేము ప్రతి బార్ అసోసియేషన్ని మేము వెళ్ళి ఆహ్వానించడం జరిగింది. ఆ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఎదురవుతున్నటువంటి న్యాయవాదులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద న్యాయవాదులు పెద్ద ఎత్తున మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. పెద్ద ఎత్తున మమ్మల్ని ఈ సమస్యలకి పరిష్కారం ఏంటని చెప్పి అడగడం జరిగింది. ఏంటి ఆ సమస్యలు అంటే, బార్ కౌన్సిల్ ఏకపక్షంగా తీసుకుంటున్నటువంటి అనేక న్యాయవాద వ్యతిరేక విధానాలు. ఉదాహరణకి ఇరవై రూపాయల వెల్ఫేర్ స్టాంపుని ఎవరి అంగీకారం లేకుండా, ఎవరి అనుమతి లేకుండా బార్ కౌన్సిల్ వాళ్ళు ఏకపక్షంగా ఇరవై రూపాయల వెల్ఫేర్ స్టాంప్ని ప్రవేశపెట్టారు. దానిపై ఆంధ్రప్రదేశ్ న్యాయవాదులు, ఆంధ్రప్రదేశ్ న్యాయవాద సమూహం పెద్ద ఎత్తున ఉద్యమించి ఆ ఇరవై రూపాయల స్టాంపుని పూర్తిగా రద్దు చేయడానికి ఉద్యమించింది. ఆ ఉద్యమాల ఫలితంగా ఇరవై రూపాయల స్టాంపు రద్దు అవడం జరిగింది. అది రద్దు అవగానే తిరిగి మళ్ళీ యాభై రూపాయలు ఉండే వెల్ఫేర్ స్టాంపుని రెండు వందల యాభై రూపాయలకి బార్ కౌన్సిల్ సభ్యులందరూ కూర్చొని, బార్ కౌన్సిల్ ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు అందరూ కూర్చొని రెండు వందల యాభై రూపాయలకి ఏకపక్షంగా పెంచి ఆ నిర్ణయం కూడా తీసుకున్నారు. దీనిపై కూడా బార్ అసోసియేషన్లో న్యాయవాద సంఘాలు పెద్ద ఎత్తున
మనం విన్నాం. నేను నందిగామలో కరోనా సమయంలో మ్యాజిస్ట్రేట్గా పనిచేస్తూ ఉన్నాను. మ్యాజిస్ట్రేట్గా పనిచేస్తున్నప్పుడు మా bar president and some other advocates have informed that during corona period, some of the advocates, they were attending కూలీ work. They went to the fields. పొలాలకు వెళ్ళి కూలీ పనులు చేసుకుంటున్నారు సార్ అని నాకు క్వార్టర్స్కి ఫోన్ చేసి పిలిపించినప్పుడు మేమందరూ మాట్లాడుకొని కొంతమంది అడ్వకేట్స్ లిస్ట్ తయారు చేసుకోండి అని చెప్పాను. We prepared a list of advocates who are in need. And we did not forget even advocate clerks also. వీళ్ళందరికీ వారికి అవసరమైనటువంటి నిత్యావసర సరుకులు, వారికి అవసరమైనటువంటి బియ్యం ఏర్పాటు చేసి వాళ్ళ ఇంటికి పంపించడం జరిగింది. This is only one incident, but it must organize, and this is the need of the hour.
One thing that I want to say, ఒక విషయాన్ని మాత్రం ప్రత్యేకంగా చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను.
Pradesh. Uh, let this be the first step in a long journey to secure justice for advocates, to secure justice for all people in society. That is the ultimate aim of ILAJ. I wanted to say two, three things to you uh, in the beginning. There is one proposal we have. I, I'm not sure if uh, Siva also spoke about that. But from ILAJ, we are also saying that we need an Advocates Protection Act. You all have heard of that. Uh, the reason why we are saying that, I think, is very, very important. I will talk about that in a little bit of detail in a while. But firstly, I think um, we need to understand why ILAJ was formed, what ILAJ has been doing till today, and what we intend to do. In every state, there are bar councils, there are bar associations, there's also a bar council in Delhi, Bar Council of India. There is also associations in the Supreme Court, every single High Court. Every court has a bar association. But what we find is that these organizations are failing in raising the fundamental questions of advocates. I'll give you a very small example. In two thousand twenty, when the lockdown happened, when COVID happened, what we found was that everyone was talking, and rightly, that migrant workers were suffering, uh, construction workers were suffering, all workers were suffering, all sections of society were suffering. No one spoke about what was happening with the advocates. No one. And what we found was that, see, in advocates, it's a very simple situation. In society, the way there is class, in the society, the way there is, uh, caste, in society, the
system అందులో లేదు. డిఫాల్ట్గా కొందరు నేర్చుకుంటారు, కొందరు నేర్చుకోరు. సో మనం ఏం చేయొచ్చు అని అంటే మనం ఏం చేయొచ్చు అని అంటే ఒక సివిల్ సైడు బేసిక్స్ తెలుసుకొని ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఉపయోగపడాలని అంటే ఒక ఆదివాసీ కార్యకర్తకి, ఒక దళిత కార్యకర్తకి ఏం తెలియాలి? క్రిమినల్ కేసుల్లో ఆ ప్రాంతంలో ఉన్న పేదవాళ్ళకి సహాయపడాలి, అడ్వకేట్కి సహాయపడాలి అని అంటే ఆయనకి బేసిక్ నాలెడ్జ్ ఏమి ఉండాలి, బేసిక్ స్కిల్స్ ఏమి ఉండాలి? మనం ఎందుకు తయారు చేసి కోర్సు ఆఫర్ చేయకూడదు? తప్పేముంది? మనకు మించిన టీచర్స్ ఎవరుంటారు? మనకి తెలుసు ఆ నీడ్ ఏమిటో. సో మనం తయారు చేస్తాం, ఆఫర్ చేస్తాం. ఎవరైనా వచ్చి ఇగో మేము ఐల్జా తరఫున ఒక ఫోర్ డేస్ వర్క్షాప్ పెడుతున్నాము, ఈ బేసిక్స్ నేర్పుతాము, మీరు కావాలంటే ఫు- భోజనం ఫ్రీగా పెడతాం, ఛార్జీలు మీరు పెట్టుకురండి. సో మనం అలా చేసినట్టయితే ఇదే ఆంధ్రప్రదేశ్లో ప్రజల హక్కుల కోసం పనిచేస్తున్న అనేక సంఘాలు, పార్టీలు దాన్ని ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.
వాటి గురించే మనం ప్రధానంగా ఐలాజ్లో ఒక అంశం అయితే, రెండవ అంశం రాజ్యాంగం. భారతదేశంలో రాజ్యాంగం ఏ విధంగా జరుగుతుంది, ఏం జరుగుతుంది అన్నది రెండవ అంశం. అడ్వకేట్ల విషయంలో మాట్లాడాలంటే ఒక విషయం మనం అందరం గుర్తుంచుకోవాలి. ప్రభుత్వాలు పవర్ఫుల్గా పనిచేయాలన్నా, న్యాయ వ్యవస్థ పవర్ఫుల్గా పనిచేయాలన్నా విమర్శించేవాడు చాలా పవర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైతే ప్రభుత్వాల్ని ప్రతిపక్షం బలంగా లేకపోతే, విమర్శించగలిగే, క్రిటిసైజ్ చేయగలిగే వాడికి శక్తి లేకపోతే వాడి ఇష్టం వచ్చినటువంటి చట్టాలు తీసుకురాగలుగుతాడు. అలాగే న్యాయ వ్యవస్థ కూడా, జడ్జీలు కూడా కళ్ళు మూసుకొని ఇష్టం వచ్చినట్టు నాకు కలలో దేవుడు కనబడ్డాడు, అందుకని ఈ రకమైనటువంటి తీర్పు ఇచ్చేశాను అని చెప్పే ధైర్యం ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం యొక్క జడ్జి చెప్పగలిగాడంటే అంతకంటే సిగ్గుచేటు ఏమీ లేదు. నాకు కలలో దేవుడు కనబడ్డాడు, అందువల్ల ఆ రోజు అలాంటి తీర్పు ఇవ్వ ఇచ్చాను అని చెప్పాడంటే అంత కర్మ మరి ఇంకోటి ఏదీ లేదు. కాబట్టి పవర్ఫుల్గా ఉండాలి. అంటే ఇప్పుడు మనం అడ్వకేట్ వ్యవస్థ గురించి మాట్లాడుకుంటే, అడ్వకేట్లు మనం రూల్ చేసేవాళ్ళు అందరూ కూడా బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానీ, బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కానీ, దానికి లోబడి మనం అందరం కూడా ప్రాక్టీస్ చేస్తున్నాం. ఎందుకు ఇలా తగలబడిపోయింది ఈ వ్యవస్థ అని ఒక్కసారి ఆలోచించండి. బార్ కౌన్సిల్ ఎలక్షన్ రాగానే ఒక్కొక్క క్యాండిడేట్ రెండు కోట్లు ఖర్చు పెడుతున్నాడు. ఏం చేయడానికి? ఏం చేయడానికి? చిన్న ఉదాహరణ చెప్తాను.
అంటే ఆయన ప్రాక్టీసు చెయ్యట్లేదు కాబట్టి అడ్వకేట్గా లెక్కలేనట్టు బార్ కౌన్సిల్ దృష్టిలో. మరి ఆయన ఈ ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు చేసిన ప్రాక్టీసు పరిస్థితి దాని మీద ఏమి బార్ కౌన్సిల్ వాళ్ళు అసలు మాట్లాడట్లేదు, సైలెంట్గా ఉంటారు. అలానే ఇంకొక ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, సమాజంలో అన్ని వర్గాల ప్రజలకి అన్ని వర్గాల ప్రజలకి గవర్నమెంట్ ద్వారా అందాల్సినటువంటి, లేదు వాళ్ళకి సొంత పెన్షన్లో లేకపోతే ఉద్యోగాలు చేస్తే రిటైర్మెంట్ పెన్షన్లో ప్రభుత్వం నుంచి అందే నాలుగు వేలు ఐదు వేలు పెన్షన్లో లేకపోతే ఆరు వేలు పెన్షన్లో ఇవన్నీ అన్ని వర్గాల ప్రజలకి అందరికీ కూడా అందుతున్నాయి. మనకి అందరికీ తెలిసిన విషయమే. ఒక న్యాయవాద సమూహం మాత్రమే, న్యాయవాద వృత్తిలో మాత్రమే రిటైర్మెంట్ లేదని అంటారు. కానీ అతనికి ప్రాక్టీస్ లేకపోయినా, కోర్టుకి రాకపోయినా, ఎలాంటి అవకాశాలు లేకపోయినా ఎటువంటి ఆధారము బార్ కౌన్సిల్ నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కానీ ఎటువంటి ఆధారాలు లభించట్లేదు అనేది మనకు అందరికీ తెలిసిన విషయమే. దానికి గాను ఐలాజ్ తన స్పష్టమైనటువంటి డిమాండ్ పెట్టింది. అరవై సంవత్సరాలు దాటిన ప్రతి న్యాయవాదికి ఖచ్చితమైనటువంటి పెన్షన్ సౌకర్యం కలుగజేయాలి. ఇది రాష్ట్ర చరిత్రలోని, అలాగే న్యాయవాద సంఘాల చరిత్రలోని, దేశ చరిత్రలోని ఇది మొట్టమొదటి డిమాండ్. అరవై సంవత్సరాలు దాటిన ప్రతి న్యాయవాదికి కూడా పెన్షన్ సౌకర్యం కల్పించాలి. దానికోసం ఐలాజ్ ఉద్యమిస్తుంది, దానికోసం ప్రతి బార్ అసోసియేషన్లోనూ మాట్లాడింది, దానికోసం గట్టిగా నిలబడింది, పోరాడుతుంది. ఆ అరవై సంవత్సరాలు నిలబడి నిండినటువంటి న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైపున బలంగా తన వాణిని, తన గళాన్ని, తన గొంతును కూడా ఐలాజ్ వినిపిస్తుంది. అదే రకంగా ఇవాళ న్యాయవాద వృత్తిలోకి మొదటి జనరేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దళిత, ఆదివాసీ, మైనారిటీ ఎవరైతే ఈ వర్గాల నుంచి వస్తున్నటువంటి న్యాయవాద సోదరులు ఉన్నారో, సమూహం ఉన్నారో వాళ్ళకి కోర్టుల్లో అయోమయమైనటువంటి పరిస్థితి, కేసులు లేని పరిస్థితి, ఎటువంటి ఆధారాలు లేని పరిస్థితి, ఎటువంటి ఆర్థికంగా వెసులుబాటు లేని పరిస్థితి కూడా ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. భారత న్యాయవాదులు ఉన్నారో వీళ్ళందరికీ ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక బార్ కౌన్సిల్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రకటించాలి. వాళ్ళకి అండగా నిలవాలి, వాళ్ళకి ఆర్థిక వెసులుబాటు కల్పించాలి, వాళ్ళందరికీ కూడా మనం నిలబడి వెన్ను దన్నుగా ఉండాలని చెప్పి కూడా ఐలాజ్ తన మేనిఫెస్టోలో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. అందుకనే మేము చెప్తున్నాం, not only advocate issues అని చెప్పి న్యాయవాద సమస్యల మీద మాత్రమే కాదు, మణిపూర్లో జరిగినటువంటి దారుణాల మీద, ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి దారుణాల మీద, ఇవాళకి స్టాన్ స్వామి లాంటి జ్యుడిషియల్ కస్టడీ మీద, సాయిబాబా లాంటి జ్యుడిషియల్ కస్టడీ మీద ఐలాజ్ మాట్లాడుతుంది. ఎందుకు మాట్లాడుతుందంటే మానవ హక్కులు ఎక్కడైతే నాశనం కాబడుతున్నాయో, మానవ హక్కులను ఎక్కడైతే ప్రభుత్వాలు కాలు రాస్తున్నాయో, మానవ హక్కులను ఎక్కడైతే విధ్వంసం చేయబడుతున్నాయో, ఎక్కడైతే మానవ హక్కుల కార్యకర్తల్ని నిర్బంధాలు, అణిచివేతలు, జైళ్ళు, కేసులు అని చెప్పి మీరు నిర్బంధిస్తారో వాటికి వ్యతిరేకంగా కూడా ఐలాజ్ మాట్లాడుతుంది, కంకణం కట్టుకుంది, తన గొంతును వినిపిస్తుంది. న్యాయవాదులు మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు ఇవాళ భారతదేశంలో? అటువంటి న్యాయవాదుల మీద కూడా, అటువంటి మాట్లాడే న్యాయవాదుల మీద కూడా, ఉద్యమించే న్యాయవాదుల మీద కూడా ఇవాళ ప్రభుత్వాలు దుర్మార్గమైనటువంటి, కర్కశమైనటువంటి ఉపా లాంటి నల్ల చట్టాలను ప్రయోగించి వాళ్ళని నిర్బంధాలకు గురి చేయడం మన కళ్ళ ముందు జరుగుతుంది. ప్రొఫెసర్ సాయిబాబా హత్య మనకి కళ్ళ ముందు జరిగినటువంటి దుర్మార్గమైనటువంటి హత్య. తొంభై శాతం అంగవికలుడు అయ్యుండి అండాశల్లో నిర్బంధించబడి బెయిల్కి నోచుకోకుండా కేసు ఎక్విటల్ అయిన తర్వాత కూడా అతను మళ్ళీ కోర్టులు ముద్దాయిగా ట్రీట్ చేయించి, మళ్ళీ విచారణ జరిపించి, తర్వాత మళ్ళీ నాగపూర్ హైకోర్టు అతన్ని ముద్దాయి కాదు, నువ్వు నిర్దోషం అని చెప్పి ప్రకటించినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి భారతదేశంలో ఉంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.